హాయ్ అండి, welcome to Amma Tassels. మా ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళ వీడియో చూస్తానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నానండి. కుట్టే పని కూడా లేదు. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఒక ఓల్డ్ శారీ తీసుకునేసి, అదేవిధంగా టేప్ అనేది తీసుకునేసి వెడల్పు అనేది నాలుగు ఇంచీలు, పొడవు అనేది మూడున్నర ఇంచి అనేది మనము మార్కర్తో మార్క్ చేసుకోవాలండి. నేను వీడియోలో చూపించిన విధంగా వన్ లేయర్గా నీట్గా శారీని నేల మీద పరుచుకునేసి మనం మార్క్ చేసుకునేసి కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. ఈ శారీ లైట్ కలర్లో ఉంది కనుక నేను dark colour cloth, cotton cloth కూడా తీసుకున్నానండి. అది కూడా ఈ విధంగానే నాలుగు ఇంచీల వెడల్పు, పొడవు అనేది మూడున్నర ఇంచి అనేది టేప్తో కొలత పెట్టుకునేసి కట్ చేసుకున్నాను. ఈ విధంగా ఓల్డ్ శారీని తర్వాత కాటన్ క్లాత్ను నేను కట్ చేసుకున్న పీసులన్నీ కూడా తీసుకునేసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఒక కాటన్ క్లాత్ కానీ లేదా బ్లౌజ్ పీసెస్ అనేది ఉంటాయి కదండి, కుట్టించుకునే దానికి వీలు కాని బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదండి, వాటితో నేను సర్కిల్ షేప్ అనేది కట్ చేసుకున్నానండి. అది నేను ఇక్కడ చూపించలేదు, ఎందుకంటే మన ఛానల్లో ఆల్రెడీ అమ్మా టాజిల్స్ ఛానల్లో సర్కిల్ షేప్ అనేది ఏ విధంగా మనము మెజర్ చేసుకుంటూ సర్కిల్ షేప్ అనేది కట్ చేసుకునేది నేను చూపించాను కదండి, కాబట్టి నేను ఇక్కడ చూపించలేదు. ఈ విధంగా శారీ క్లాత్ను తర్వాత కొద్దిగా కాటన్ క్లాత్ను ఈ ఈ షేప్లో నేను కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న క్లాత్ను తీసుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా రోల్ చేసుకోవాలండి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత మనం కుట్టే పని కూడా లేదండి. ఫెవికాల్ అనేది గ్లూ అనేది తీసుకునేసి దానికి అప్లై చేస్తూ ఈ విధంగా రోల్ చేసుకోవాలండి. ఇలాగా మనం అన్ని పీసులను కూడా రోల్ చేసుకునేసి తర్వాత ఒక కాటన్ క్లాత్ కానీ లేదా బ్లౌజ్ పీసు అనేది కానీ మనం తీసుకునేసి సర్కిల్ షేప్లో కట్ చేసుకోవాలండి. అలా సర్కిల్ షేప్లో నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న క్లాత్ని తీసుకునేసి మనము రోల్ చేసిన ఈ శారీ క్లాత్ అంతా కూడా మనము ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఈ ఫెవికాల్ అనేది అప్లై చేస్తూ, అంటే గ్లూ అనేది మనము ఈ క్లాత్ పైన, ఈ సర్కిల్ షేప్లో ఉండే క్లాత్ పైన అప్లై చేసుకుంటూ వాటిని స్టిక్ చేసుకోవాలండి. ఇలాగా మనము స్టిక్ చేసుకోవచ్చు, కానీ ఒక టూ మినిట్స్ అంటే మారిపోతుంది. మనం కుట్టే పని కూడా లేదండి. ఈజీగా చేసుకునే విధంగా ఓల్డ్ శారీస్తో నేను చాలా వరకు మన ఛానల్లో చూపించాను. తప్పకుండా మన అమ్మా టాజిల్స్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకునేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. అదేవిధంగా మన ఛానల్లో శారీ టాజిల్స్ రంగోలీ అవన్నీ కూడా ఉన్నాయండి. తప్పకుండా సెర్చ్ చేయండి. ఈ విధంగా రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉన్నాయండి. ఓల్డ్ శారీస్ చినిగిపోయిన క్లాత్ను మనము బీరువాలో కానీ కబోర్డ్స్లో కానీ పెట్టలేం కదండి. ఒకవేళ కొంచెం బాగుంటే వేరే వాళ్ళకి ఇవ్వచ్చు, కానీ చినిగిపోయిన వాటిని మనము కబోర్డ్స్లో కానీ బీరువాలో కానీ పెట్టలేము. అదేవిధంగా నేను వీడియోలో చూపించిన విధంగా చూడండి, గ్లూ అనేది మనం అప్లై చేసుకుంటూ మిడిల్లో అనేది నేను ఫ్లవర్ షేప్లో అక్కడ స్టిక్ చేశానండి. తర్వాత దాని చుట్టూ కూడా ఈ డార్క్ కలర్ అయి పెట్టుకుంటూ తర్వాత శారీ క్లాత్ను ఈ రోల్ చేసిన వాటిని అలాగా నేను పెట్టాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మనము చిరిగిపోయిన శారీస్ను పక్కన పెట్టేదానికన్నా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చండి నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఇలాగా మనము గ్లూ అనేది అప్లై చేస్తూ మనము స్టిక్ చేసినామంటే కొద్దిసేపటికి ఆరిపోతుందండి. ఆరిపోయిన తర్వాత మనము దాన్ని యూజ్ చేసినా కూడా ఏమీ కాదు, వాష్ చేసినా కూడా ఏమీ కాదండి. మనం కుట్టే పని లేకుండా ఈజీగా ఈ విధంగా మనము రీయూజ్ ఐడియాస్ అనేది నేను చాలా వరకు చేశాను. తప్పకుండా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోని చూసిన తర్వాత లైక్ చేయటం మర్చిపోకండి. చూడండి, ఇలాగా మనము రౌండ్ షేప్లో సర్కిల్ షేప్లో కట్ చేసుకున్న క్లాత్కు అదే షేప్లో మనము ఈ విధంగా గ్లూ అనేది అప్లై చేస్తూ స్టిచ్ చేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నాకు మాత్రం చాలా వరకు బాగా నచ్చిందండి. ఎందుకంటే చినిగిపోయిన శారీస్ను పక్కన పెట్టేదానికన్నా ఈ విధంగా చేసుకునేసి ఖాళీ సమయంలో ఈ విధంగా మనం చేసుకునేసి రీయూజ్ చేసుకోవచ్చు కదండి. ఇది మనము ఒక డోర్ మ్యాట్గా కాదండి, ఒక డోర్ మ్యాటే కాకుండా మనము టేబుల్ మ్యాట్గా కూడా యూజ్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇలాగా రౌండ్ షేప్లో మనము అవంతా కూడా ఫెవికల్తో స్టిక్ చేసిన తర్వాత ఫైనల్ లుక్ అనేది ఇలా ఉంది. తర్వాత కొద్దిసేపు ఆరనివ్వాలండి. ఆరిన తర్వాత చూడండి ఇలాగ ఉంటుంది. ఒక డిజైనరు డోర్ మ్యాట్ కానీ టేబుల్ మ్యాట్గా కానీ మనం యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలాగ ఉంటుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. చూడండి, ఇలాగ మనము ఫింగర్తో ఇలా అన్నా కూడా అవి రాదు, ఎందుకంటే ఆ గ్లూ అనేది బాగా స్టిక్ అయిపోతుందండి, కుట్టే అవసరం కూడా లేదు. చూడండి, ఫైనల్ లుక్ అనేది ఇలా ఉంటుంది. చాలా బాగుంది కదండి. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి లైక్ కూడా చేయండి. Thank you very much.